ఇస్తా అన్నాడు.
ఇస్తాను ఇస్తాను అయిపోయేదాకా లంచ్ చేసిపోతాను.
లేకపోతే ఎంపీ పన్నతో మాట్లాడిపిస్తా.
కాలాతీతమైంది ఇప్పటికే. గౌరవ కౌన్సిలర్లు వెంకటరెడ్డి గారు అయినా రాజకీయాలు తెలియకపోయినా మీ అందరి సహకారంతో, వారి హస్బెండ్ జంగయ్య యాదవ్ గారి సహకారంతో ఉన్నంతలో గొప్ప పని చేసి ప్రజల ప్రేమను పొందడమే కాకుండా కేంద్ర లెవెల్లో కూడా అవార్డు సంపాదించినటువంటి పావనికి, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. అని నెంబర్ వన్. నెంబర్ టూ, పైసలు లేకుండే పాపం మీకు డబ్బులు కూడా తక్కువ ఉండే, అయినప్పటికీ మీ గ్రామ పంచాయతీ నుంచి ఈ మున్సిపాలిటీ అప్గ్రేడ్ అయిన తర్వాత ఏ ఫండ్స్ అయితే మీకు లోకల్గా సమీకరించుకున్నారో వాటితో ఎంతో అంతో అభివృద్ధి చేసారు. కానీ కొంచెం బాధ అనిపించే అంశం ఏంటంటే ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జి లేట్ కావడం వల్ల కావచ్చు, లేదా అంతకుముందు ఘట్కేసర్ అంటే ఇట్లా జిబజిబా అని ఉండేది, దాని కళనే పోయింది, దాని కళనే పోయింది. తప్పకుండా మళ్ళా ఘట్కేసర్ తన పాత గ్లోరీ సంతరించుకున్న దాంట్లో మా సహకారం ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. మీకు నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన అప్పుడు నాకు ఈ డబ్బులు ఐదు కోట్లు పది కోట్లు లెక్క లేకపోతుండే, రెండు రెండు వేల కోట్లు మూడు మూడు వేల కోట్లు అభివృద్ధి కోసం ఇచ్చిన చరిత్ర ఉండే. కానీ ఇవాళ మళ్ళీ ఎంపీ అయిన తర్వాత వెతుక్కునే పరిస్థితి వచ్చింది. వెతుక్కునే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సమస్యల పట్ల అంతో ఇంతో అవగాహన ఉంటుంది మాలాంటి వాళ్ళకు.
మెట్రో మెట్రో మెయిన్ మాకు బీబీనగర్ దాకా మెట్రో బీబీనగర్ వరకు లాస్ట్ టైం ఉండే అన్న, ఇప్పుడు ఈ స్కీమ్లో తీసేసారు. జర ఎట్లయినా
యాదాద్రి వరకు ఉండే,
మీకు ఎంఎంటీఎస్ ఉంది కానీ
ముఖ్యమంత్రి మాట్లాడి చెప్పి బీబీనగర్ దాకా మెట్రో ఇటు ఇంతకుముందు ఇస్తే బాగుంటుంది. ఇంతకుముందుకు ఆల్రెడీ సెకండ్ ఫేజ్లో ఉండే, మొన్న తీసేసి
సార్ అప్పుడు యాదాద్రి యాదాద్రి వరకు అన్నారు సార్.
యాదాద్రి వరకు ఉండే సార్.
మొన్న పార్లమెంట్లో మన గడి మన శామీర్పేట వరకు మేడ్చల్ వరకు ప్రస్తావించడం, దాన్ని
యాదాద్రి
ఫస్ట్ స్టేజ్లో ఉండే,
ఇంక్లూడ్ చేసిండు. అంటే దీనికి ఎంఎంటీఎస్ ఉంది కాబట్టి ఇవ్వలేదేమో.
అదే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో పెట్టిరన్న
మెట్రో ఉండే సార్ మాది, యాదాద్రి వరకు మెట్రో ఉండే,
యాదాద్రి వరకు పెట్టింది సార్ ప్రపోజల్ యాదాద్రి వరకు పెట్టింది.
ప్రపోజల్ ఉండే
ఇప్పుడు ఇప్పుడు క్యాన్సిల్ చేసిన మళ్ళీ.
క్యాన్సల్ చేసారు అది.
తీసేసి లేదు.
సరే, నేను మళ్ళీ.